అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వర్షంలో చేపల కూర.
ఏంటండి అట్ట కూర్చుని ఆలోచిస్తున్నారు? ఏంటో అత్తమ్మ, చాలాసేపటి నుంచి మావయ్య అక్కడున్న చెరువు వైపే చూస్తున్నారు. ఏంటండి అంత పరధ్యానంలో ఉన్నారేంటి?
ఏం లేదు కాంతం, ఎప్పుడు చూసినా మన ఇంటెదురుగా ఉన్న చెరువు ఖాళీగా ఉండడం మాత్రమే చూశాం. కానీ ఇప్పుడు నిండుగా ఎంత బాగా కలకలాడుతుందో చూడు.
అవునండి, నేను గమనించలేదు. చూడ్డానికి చాలా బాగుంది.
వర్షాలు ఎక్కువ పడ్డా ప్రమాదమే. చెరువు నుండి ఆ నీరు రోడ్ల మీదకి వచ్చేసుద్ది.
ఇది వర్షాకాలం, ఎక్కడ పడుతుందో ఎక్కడ తక్కువ పడిద్దో ఎవరికి తెలుసు. తీసుకోండి అత్తమ్మ కాఫీ. మావయ్య మీరు కూడా కాఫీ తీసుకోండి.
నాకు ఒక ఆలోచన వచ్చింది కాంతం.
ఏంటండి అది?
నాకు చేపల కూర తినాలనుంది ఈ వర్షంలో.
మీ కోరిక బాగానే ఉంది కానీ వర్షంలో చేపలు ఎక్కడ దొరుకుతాయి?
మనసు పెట్టాలి గాని ఏదైనా దొరుకుద్ది.
అవునా, అయితే మీరెళ్ళి తీసుకురండి వర్షంలో. అత్తమ్మ నాకు ఒక ఐడియా వచ్చింది. చెరువు దగ్గరికి వెళ్ళి గట్టిగా అరవండి.
ఈ అరవటమేంటమ్మా?
ఏం లేదు మావయ్య, అత్తయ్య గట్టిగా అరిస్తే మనమే ఇంట్లో భయపడిపోతాం కదా. అలాగే అత్తమ్మ చెరువు దగ్గరికి వెళ్ళి గట్టిగా అరిసింది అనుకోండి, చేపలు వల వేయకుండానే ఒడ్డున పడిపోతాయి.
కోమలి అన్న మాటలకి రామారావు గట్టిగా నవ్వుతాడు.
ఏంటి కోమలే, నా మీద జోకులా? అయ్యో అత్తమ్మ, మీ మీద నేనెందుకు జోకులు వేస్తాను చెప్పండి. మీకంత పవర్ ఉందని మీకు తెలియని విషయాన్ని నేను చెప్తున్నా అంతే.
అవును కాంతం, చెరువులో నీళ్లు నిండుగా ఉన్నాయిగా, చేపలు ఎక్కువగా ఉంటాయేమో కదా.
కొంచెం వర్షం తగ్గగానే కొంతమంది వల్ల పట్టుకుని వచ్చి చేపలు కూడా పట్టుకుంటున్నారు మరి.
అవునా?
అవును మావయ్య, మనమే పనిలో పడి మర్చిపోయాం వాటి గురించి.
సర్లే, నేను కూడా వెళ్ళి తీసుకొస్తానులే. అలా రామారావు చెరువు దగ్గరికి వెళ్ళి వల వేసి చేపలు పట్టుకుంటాడు. చూసావా కాంతం, వర్షంలో చేపలు దొరకవు అని చెప్పావు, ఎట్టా తీసుకొచ్చానో చూడు.
అయితే ఏంటి ఇప్పుడు మీరు తీసుకొచ్చినందుకు పూలదండ వేయమంటారా, సన్మానాలు ఏమైనా చేయమంటారా?
అయ్యేమీ వద్దుగాని అవన్నీ ఖర్చుతో కూడుకున్న పనులు. ఈ చేపలతో రుచికరమైన వంట వండు.
కోమలే, నీకు కూర వండడం వచ్చా? ఈవిడేంటి నాకు కూర వండమంటుంది? నాకేమో చేపల కూర వండడమే రాదు. ఈ గయ్యాల అత్తమ్మకు చెప్తే ఏముంటుందో ఏంటో. ఏదో ఒకలా మేనేజ్ చేసేద్దాంలే, ఎలాగో వండి పడేస్తా. ఏం ఆలోచిస్తున్నావు కోమలే, నీకు అసలు వంట వచ్చా రాదా? ముందది చెప్పు. బ్రహ్మాండంగా వచ్చేత్తమ్మా. సర్లే, ఈరోజు కూర నువ్వండి.
ఇంతలోనే అక్కడికి రాజేష్ వస్తాడు. అమ్మా, ఎవర్ని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు?
ఏమైందిరా నీకు?
అదే నిన్నడుగుతున్నానమ్మా, ఏమైంది అని. అసలు ఎవరిని వండమంటున్నావో తెలుసా? ఈరోజు కోమలి చేసిన వంట గనక మనం తింటే రేపటికే మన ఇంటికి బంధువులు వస్తారు.
బంధువులు మన ఇంటికి వస్తారా? ఎందుకు?
అని సూర్యకాంతం అయోమయంగా అడుగుతుంది. ఎందుక? మనల్ని అందరినీ పరామర్శించడానికి. ఎలాగో కోమలి వంట తింటే మన పరిస్థితి అలాగే ఉంటుంది.
అదేంట్రా అట్ట అంటావు?
మరి ఎలా అనాలమ్మా? మొన్న మా ఫ్రెండ్స్ ఇంటికొస్తే టీలో షుగర్ అయిపోయి బ్లీచింగ్ పౌడర్ వేసింది. లక్కీగా వాళ్ళకేం కాలేదు కాబట్టి సమయానికి హాస్పిటల్కి వెళ్ళటం వల్ల బ్రతికిపోయాం. ఈరోజు నా భయం ఏంటంటే ఏ గన్నేరు పప్పు వండి కూరలాగా చేయగలదు. జాగ్రత్త.
నేను వంట నేర్చుకున్నానులేండి, బాగానే వండుతాను.
నాకు డౌటే.
నువ్వు ఆగరా, అది బాగానే వంట చేస్తుంది గాని.
అలా కోమలి వంట పూర్తి చేసి అందరినీ భోజనానికి పిలుస్తుంది. ఆహా, వాసనలు అదిరిపోయినాయి. త్వరగా వడ్డించే అమ్మ, తినేస్తాను.
సరే మావయ్య.
నాకేదో డౌట్గా ఉంది, ముందు ఏమేమి వండావో చెప్పు కోమలి.
నువ్వు ఆగరా, వడ్డించు కోమలి, ఆడి మాటలేం పట్టించుకోబాక.
సర్లే, నువ్వు ముందు వంట రుచి చూసి అది ఎలా ఉందో చెప్తేనే మేము తింటాం. కోమలి సూర్యకాంతం ప్లేట్లో వడ్డించింది.
ఇదేంటి కోమలే, వంటలంటే రకరకాలుగా ఉన్నాయి, కొంచెం ఇటు పేర్లు ఏంటో చెప్పమ్మా. చేపలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కొన్నేమో ఫ్రై చేశాను అత్తమ్మా, కొన్ని చేపలు పులుసు పెట్టాను. కొంచెం వెరైటీగా వంట చేయాలని కొన్ని చేపల్ని మిక్సీ చేసి రసం వండాను. అందరూ కారం వాడి చేపల కూర వండితే నేను మాత్రం బెల్లం పంచదారతో చేపల పులుసు చేశాను.
ఇలా వండాలని నీకెలా అనిపించింది కోమలి? అది కూడా చెప్పు.
అందరిలో మనం కూడా ఆలోచిస్తే ఎలా అండి, కొంచెం వెరైటీగా ఆలోచించాలి కదా.
చూసావమ్మా దీని వేషాలు, దీని పేరు ఇలా ఉంటుంది. నువ్వేమో ఈ కోమలికి వంట చేయమని చెప్పావు, ఇదేమో రేపు మనకి శ్మశానానికి దారి చూపించేలాగా వంట చేసి మన ముందే వడ్డించి పెట్టింది. అమ్మ కోమలి, నాకు సందేహం అమ్మా. సందేహం అని ముందు చెప్పడం ఎందుకు నాన్న? మన జీవితమే పెద్ద సందేహంలా ఉంది ఇప్పుడు. అది కూడా ఆ మహాతల్లిని అడుగు. ఇందులో ఒక పెద్ద చాపుంది. ఆ చేప కడుపు నిండుగా గుడ్లుంటాయి. ఆ గుడ్లేం చేసావమ్మా?
ఆ గుడ్లతో ఆమ్లెట్ వేశాను మామయ్య, అది కేవలం మీకే వడ్డించాను.
చెప్పానా, ఈ కోమలి ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి.
అమ్మా, నీకు ప్రయోగాలు చేయడానికి ఇంకెవరు దొరకలేదనమ్మా, మేమే దొరికామా? వంట రాకపోతే రాదని ధైర్యంగా చెప్పొచ్చుగా, ఎందుకు ఈ ప్రయోగాలన్నీ? అదేంటత్తమ్మా అలా అంటారు? నన్ను మీరే సపోర్ట్ చేయాలి. మీరింకా వంటలు బాగా చేయాలన్న ఆశతో ఉన్నాను. ఎప్పటికైనా నా కోరిక నెరవేరుతుంది. మీ అంత గొప్ప వంట చేసేదానిలాగా నేను కూడా తయారవుతాను అత్తమ్మా.
ఆ మాటకి రామారావు గట్టిగా నవ్వుతాడు. అమ్మా కోమలి, మీ అత్తమ్మ కూడా పెళ్ళైన కొత్తలో ఇదిగో ఇట్టాంటి వంటలే చేసేది. మీ అత్తమ్మ నీకేం తక్కువ కాదులే అమ్మా, చాలా చాలా వంటల ప్రయోగాలు చేసి చేసి ఇగో ఇప్పటికి నేర్చుకుంది కొంచెం.
ఆపుతారా? అందరి దగ్గర పరువు తీయడమే మీ పని.
సూర్యకాంత మాటలకి అందరూ నవ్వుకున్నారు.
రాజేష్, మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకురా, నేను వండి పెడతా మీ అందరికీ.
ఇంతలోనే అక్కడికి పక్కింటి శాంతం వస్తుంది.
ఏంటి కాంతమ్మా, మీ ఇంటి నుండి వాసనలు గుమగుమలు ఆడిపోతున్నాయి?
నా కోడలో రకరకాల వంటలు చేసింది, వాసనలు మాత్రం అదిరిపోతున్నాయి. ఇంకా మేమే తినలేదు, నువ్వు వచ్చావుగా, దా నువ్వు తిను.
సరే అమ్మా, నేను మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొస్తాను. ఈలోగా శాంతమ్మ గారు తింటూ ఉంటారు. ఆవిడికి అవసరం అవుతాయో ఏమో, మెడికల్ షాప్ నుంచి టాబ్లెట్లు కూడా తీసుకొస్తానులే
అదేంటి కాంతం, మెడికల్ షాపులు టాబ్లెట్లు అంటున్నా నీ కొడుకు? ఏం లేదులే శాంతమ్మ, మనం ముందే అనారోగ్యం పాలవుతామేమోనని చెప్పి ఆడు టాబ్లెట్లు తీసుకుని వచ్చి ఇంట్లో పెడతానంటున్నాళ్లే. నువ్వు వెళ్ళరా రాజేషు. ఏంటి కాంతం, వంటలు అదొక రకంగా ఉన్నాయి, కాములు తయారు చేసిన వంటల్లే
అని ఆ వంటల పేర్లు చెప్పింది సూర్యకాంతం.
ఓరి నాయనో, నాకు ఇంకొన్ని రోజులు బ్రతకాలని ఉందమ్మా. కోరు కోరు చావు కొని తెచ్చుకున్నట్టుంది మీ ఇంటికి వచ్చాను. ఇదిగో చూడు, నాదే తప్పు, ఇంకెప్పుడు మీ ఇంట్లో అడుగు పెట్టను
అంటూ శాంతమ్మ దడిసిపోయి అక్కడి నుంచి పారిపోయింది. సూర్యకాంతం, కోమలి, రామారావు ముగ్గురు నవ్వుకున్నారు.
నన్ను క్షమించండి అత్తమ్మా, ఆ శాంతమ్మ దగ్గర మీ పరువు పోయింది. నీ వంట ఒక మంచి పని చేసిందిలే. ఆ శాంతమ్మ మన ఇంటికొచ్చి ఎక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఎక్కడ చెప్తా ఉంటది, అందరికి తగులు పెడతది. ఆ శాంతమ్మని ఎట్టా ఇంటికి రాకుండా చేద్దామా అని నేనే ఆలోచన చేస్తున్నా. ఎంతలో సరిగ్గా నీ వంట తిని పారిపోయింది. శాంతమ్మ పీడ పోయింది. సరే అత్తమ్మ, నేను ఇలాంటి వంటలే ప్రయోగం చేస్తూ ఉంటాను మన ఇంట్లో. అమ్మ కామలే, ఇంకెప్పుడు నువ్వు వంట చేయబాకమ్మా, నేనే వంటలు చేసి పెడతాను.
కాసేపటికి రాజేష్ తీసుకొచ్చిన చేపల్ని సూర్యకాంతం బాగా వంట చేస్తుంది. ఇక ఇంటిల్లిపాది కలిసి సూర్యకాంతం తయారు చేసిన ఆ చేపల పులుసుని కమ్మగా తింటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఒక చిన్న పల్లెటూరులో రామారావు, సూర్యకాంతం అనే వృద్ధ దంపతులు ఉంటారు.
ఈ ఏడు పండగ పిల్లలు వస్తారని ఎంతగానో ఆశపడ్డా. కానీ ఏవేవో కారణాలు చెప్పి ఇద్దరు పిల్లలు ఒక్కరు కూడా ఊరికి రాలేదు.
మనం పిలవగానే పరిగెత్తుకొచ్చేయడానికి వాళ్ళేమన్నా చిన్నపిల్లలా కాంతం? పెళ్ళిళ్ళయ్యి ఉద్యోగాలు చేస్తా పట్నంలో స్థిరపడినాళ్ళు. వాళ్ళకుండాల్సిన పనులు బోల్డన్నుంటాయి.
ఎన్ని పనులున్నా గాని కన్న తల్లిదండ్రులు చూడ్డానికి ఏడాదికి ఒక్కసారైనా రాకపోతే ఎట్టా?
ఇలా ఆ దంపతులు బాధపడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయానికి సరిత అక్కడికొస్తుంది. సరిత సూర్యకాంతానికి అక్క కూతురు.
పిన్ని, చిన్నాన్న ఎలా ఉన్నారు? ఈ మధ్య పనుల్లో పడిపోయి ఇటువైపు రావడమే కుదరట్లేదు. ఇదిగో చిన్నాన్నకిష్టమని జంతికలు చేసి తీసుకొచ్చాను. కడుపును పుట్టకపోయినా సరే కన్న కూతురి కంటే ప్రేమగా చూసుకుంటావే సరిత. కంటే నీలాంటి కూతుర్నే కనాలి. మీ అమ్మ చాలా అదృష్టవంతురాలు.
సరిగ్గా చెప్పావు కాంతం. కూతురుగా పుట్టినా తన తల్లిదండ్రులు అత్తమామలతో పాటు మనిద్దరిని కూడా ఎంతో బాధ్యతగా చూసుకుంటుంది. తనకు మాత్రం భర్త బిడ్డల్లేరా? ఇంట్లో పనులుండవా? అయినా సరే కనీసం 2 రోజులకోసారైనా ఇటేపొచ్చి మనల్ని పలకరించి వెళ్తుంది.
ఊరుకోండి చిన్నాన్న, మీరెవరైనా పరాయి వాళ్ళ ఏంటి? సొంత పిన్ని చిన్నాన్నను కూడా ఆదరించని మనిషి ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? సరే సరే, నేను ఇంటికి వెళ్ళాలి, ఆయన భోజనానికి వచ్చే సమయమైంది
అంటూ సరిత వెళ్ళిపోతుంది. అలా పిల్లలకు దూరమైన రామారావు సూర్యకాంతం దంపతులకి సరిత ఎప్పటికప్పుడు కనిపిస్తూ ఊరటనిస్తూ ఉంటుంది. కొన్ని నెలలు గడుస్తాయి. ఒకనాడు రామారావుకి ఒక ఉత్తరం వస్తుంది. ఒసే లక్ష్మి, నీ పెద్ద కొడుకు ఉత్తరం రాశాడు. ఖచ్చితంగా మన అవసరమేదో ఉండే ఉంటుంది
ఇక ఊరుకుంటారా? ఎప్పుడు ఆడిని ఆడిపోసుకుంటానే ఉంటారు. కోడలు నెల తప్పిందేమో, లేదా వాడికి ఉద్యోగంలో ఏమైనా ఉన్నత పదవి ఏమైనా వచ్చిందేమో, ఒకవేళ వాడు తన భార్యని తీసుకుని మన ఇంటికి వస్తున్నాడేమో. ముందు ఆ ఉత్తరం చదవండి, తెలుసుద్దిగా.
రామారావు ఉత్తరం చదువుతూ ఉంటాడు. ప్రియమైన నాన్నగారికి, మేమిక్కడ బావున్నాం. మీరు అమ్మగారు కుశలమేనని ఆశిస్తున్నాం. ఈ మధ్య పండక్కి మన ఊరు రానందుకు బాధపడుతున్నాం. కార్యాలయంలో కొన్ని పనుల వల్ల రాలేకపోయాం. నాలాంటి పరిస్థితే తమ్ముడిది. మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాం. ఈసారి తమ్ముడితో పాటు నాకు కూడా సెలవులు కలిసొచ్చాయి. మేమంతా కలిసి ఈ నెలాఖరికి ఊరు రాబోతున్నాం. మీ ఆశీస్సులతో మీ పెద్దబ్బాయి. ఇక ఆ ఉత్తరం చదివాక రామారావు సూర్యకాంతం దంపతులు ఉప్పొంగిపోతారు. ఓపికనంతటినీ కూడగట్టుకుని సూర్యకాంతం రకరకాల వంటలు చేయటం ప్రారంభించింది. సరిగ్గా అదే సమయానికి సరిత అక్కడికొస్తుంది.
ఏంటి పిన్ని, ఊరంతా నీ పిండి వంటల సువాసనతో గుమగుమలాడిపోతుంది. తమ్ముళ్ళు పట్నం నుండి వస్తున్నారా ఏంటి? సరిగ్గా చెప్పావే సరిత, ఈ నెలాఖరికి ఇద్దరు కలిసి వస్తున్నారంట. మరి వాళ్ళకి వాళ్ళ భార్యలకి నచ్చిన వంటలు చేసి పెడితే ఎక్కడున్న 2 రోజులు హాయిగా తింటారని ఇట్లా ఓపిక కూడగట్టుకుని వంటలు చేస్తున్నా. మరి అలాంటప్పుడు నన్ను పిలవాల్సింది కదా, చకచకా చేసేసేదాన్ని. సర్లే, నువ్వు వెళ్ళి కాసేపు అట్లా కూర్చో, ఈ పనులన్నీ నేను చేసేస్తాలే
అనుకుంటూ సరిత పనులన్నీ చకచకా చేసేస్తుంది. ఇంతలో ఆ రోజు రానే వస్తుంది. మోహన్, రాజేష్ వాళ్ళ భార్యలైన చాందిని, కోమలితో కలిసొస్తారు. వాళ్ళ కోసం సూర్యకాంతం దంపతులతో పాటు సరిత కూడా ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటుంది. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? బాగున్నావా అక్క?
మేమంతా బాగున్నావరా. ఇంతకీ మరదళ్ళు మీరెలా ఉన్నారు? మాకోసం ఎందుకులే, మేం పంపిస్తున్న డబ్బుతో మా అత్తే మామయ్యతో పాటు నువ్వు నీ కుటుంబం కూడా హాయిగా బ్రతుకుతున్నారుగా. అదేంటమ్మా చాందిని అట్టాగంటున్నావు? సరితకి మన డబ్బుతో పనేంటంట? ఊరుకోండి అత్తమ్మ, నాకేం తెలీదు అనుకుంటున్నారా? వదిన ఈ సహాయం ఆ సహాయం అంటూ ప్రతిరోజు మన ఇంటికొచ్చి కూరని చారని ప్రతిదీ మన ఇంట్లో నుంచి తీసుకుని వెళ్తుందంటగా. నాకంతా తెలుసు. నువ్వు ఊరుకో అక్క, నీకు అలా ఎవరు చెప్పారో కానీ అదంతా అబద్ధం. వదిన గురించి మనకు తెలీదా ఏంటి? ఆమెది పెట్టే చేయగాని తీసుకునే చేయి కాదు. వదిన చాలా దూరం నుంచి వచ్చాం, కాస్త అక్కకి చిరాకుగా ఉండుంటది. తన మాటలేమి నువ్వు పట్టించుకోద్దక్కా. అయ్యో అదేం లేదమ్మా, మీరు బాగున్నారు కదా. సరే నేను వెళ్ళొస్తాను, అవతల ఆయన పిల్లలు నా కోసమని ఎదురుచూస్తూ ఉంటారు.
అంటూ సరిత అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతుంది.
ప్రతిరోజు సరిత తన తమ్ముళ్ళని ఇంకా పిన్ని బాబాయిని చూడ్డానికి వాళ్ళింటికి రావటం, చాందిని ఆమెను ఎప్పుడూ అవమానించటమే జరుగుతూ ఉంటుంది. ఒకరోజు చాందిని నిద్రపోతున్న వేళ రోజురోజుకి చాందిని సరితక్క పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తుంది. పాపం అక్క మన కోసం తన మాటలేవి పట్టించుకోకుండా మళ్ళీ ఈ ఇంటివైపు వస్తుంది. రక్తం పంచుకొని పుట్టిన తోబుట్టు కాకపోయినా అమ్మ తర్వాత మనల్ని అమ్మలా సాకింది సరితక్క. అక్క ప్రేమ ఎందుకో వదినకు అర్థం కావటం లేదు.
ఇంకేంటి, వాళ్ళమ్మ శ్యామల ఉందిగా, ఉన్నదే లేనిదన్నీ కలిపి చాడీలు చెప్తూ చాందిని నట తయారు చేసింది. ఏదైతేనేమి అక్క మనసుని మనం మార్చలేకపోతున్నాం. సరిత వదిన ఇక్కడికొచ్చి అవమానపడే కంటే మనమే చాందిని అక్క ప్రతిరోజు మధ్యాహ్నం పూట పడుకునే వేళలో వదినింటికెళ్ళి ఆమెను పలకరించొద్దాము. అది తప్ప మనకింకో దారి లేదుగా.
ఇలా కొన్నాళ్ళు కొనసాగుతుంది. ఆ తర్వాత రాజేష్ రామాపురం నుంచి బయలుదేరి వెళ్లాల్సిన సమయం ఆసన్నమవుతుంది. అమ్మా, నాన్న, మేం చాలా రోజులుగా ఇక్కడే ఉన్నాం. అక్కడ మా పనులన్నీ ఆగిపోయాయి. ఇక నేను తమ్ముడు మళ్ళీ మా విధుల్లో జాయిన్ అవ్వాల్సిన సమయం వచ్చేసింది. ఇక మేం బయలుదేరాలి నాన్నా. ఒరే, చాలా రోజుల పాటు మీరింటికి రానందుకు బాధపడ్డాం గానీ ఈసారొచ్చి మీరు చాలా రోజులున్నారా. మీ పరిస్థితి నాకు అర్థమైంది. ఇంక బయలుదేరండి. కానీ ప్రతి ఏడు ఏదో ఒక సమయంలో ఇలా కొన్ని రోజులు ఎక్కువగా మాతో గడపడానికి ప్రయత్నించండర్రా. ఇకపై మేము మీతోనే ఉండబోతున్నాను నాన్న. ఇక ఒక 6 నెలల పాటు అక్కడ మాకు కొన్ని పనులున్నాయి. ఆ పనులన్నీ పూర్తి చేసుకుని శాశ్వతంగా ఇక్కడికే వచ్చేద్దాం అనుకుంటున్నా.
అవును, కోమలి అమ్మానాన్నలు మా అమ్మానాన్నలు కూడా ఇదే ఊర్లో ఉంటున్నారు కదా. ఎంచక్కా మీతో ఇంకా వాళ్లతో ఉన్నట్టుంటుంది. అందుకే రామాపురంలోనే స్థిరపడదాం అనుకుంటున్నాం.
అలా చెప్పి ఆ రెండు జంటలు తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. అలా వాళ్ళు వెళ్లారో లేదో ఊళ్ళో భారీ వర్షాలు మొదలవుతాయి.
రామాపురంలో నేను పుట్టి పెరిగాక ఇంత భారీ ఎత్తున వర్షాన్ని ఎప్పుడు చూడలేదు. ఈ వర్షం వల్ల చెరువుల నుండి వరదలొచ్చే ప్రమాదం ఉందట.
అవునమ్మా, అసలే మన ఊరి చుట్టూ చెరువులే, పైగా మన ఊరు పల్లంలో ఉంది. మా చిన్నప్పుడు ఇలా ఓసారి వరద మనల్ని ముంచెత్తింది అని అనుకుంటూ ఆ ఊరి వాళ్ళంతా భయపడుతూ ఉంటారు. సరిగ్గా ఓ వారం రోజులు అలా భారీగా వర్షం కురిసేసరికి ఊళ్ళోకి వరద నీరు చేరటం మొదలైంది.
బాబాయ్, పిన్ని ఎలా ఉన్నారు? పదండి మా ఇంటికి. ప్రభుత్వం సహాయ బృందాలను పంపించింది. మనల్ని వసతి గృహాలకి తరలిస్తున్నారు. ఇక్కడి వరకు వాళ్ళు బోట్లు వస్తాయో రావో. అమ్మా నాన్న, అత్తయ్య మామయ్య, ఆయన పిల్లలు అంతా మా ఇంట్లో ఎత్తడుగులపైన ఉన్నారు. మీరు అసలే పల్లంలో ఉన్నారు. మీ ఇల్లు పూర్తిగా మునిగిపోతుంది. నాకు కొంచెం భయంగా ఉంది. పదండి.
సరేనమ్మా, నేను వస్తాను గాని మీ పిన్నిని మాత్రం జాగ్రత్తగా పట్టుకొని నువ్వే రావాలి. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగా భారీ ఎత్తున నీళ్లు చేరి ఒకవైపు ఊరిని ముంచేస్తుంది.
రామారావుకి ఈత వచ్చు గనక మెల్లగా పైకి వెళ్తాడు. సరిత సహాయంతో సూర్యకాంతం కూడా ఓ చెట్టుని గట్టిగా పట్టుకుని సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కొంత సమయానికి చాందిని అమ్మానాన్నలు కూడా నీటిలో కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళని కూడా సరితే కాపాడుతుంది.
సరిగ్గా సరైన టైంకి ప్రభుత్వ అధికారులు వచ్చారు, మనల్ని దేవుళ్లాగా ఆదుకున్నారు. కానీ మన వాళ్ళంతా ఎక్కడున్నారో నాకు కనిపించడం లేదు పిన్ని.
మరేమీ లేదమ్మా, మన ఊరికి అటేపు చివ్వర మీ ఇల్లున్నేపు ప్రజలందర్నీ మరో వసతి గృహంలో ఉంచారంట. ఇంకా మరోవైపు కొట్టుకుపోతున్న మనలందర్నీ ఇదిగో ఇక్కడికి తరలించారు.
ఏదైనా ఈరోజు సరితే లేకపోతే నేను ఆయన బ్రతికే వాళ్ళమే కాదు. తన తెలివితేటలని సరైన టైంలో ఉపయోగించి మమ్మల్ని రక్షించిందమ్మా. ఏదో అనుకున్నాను గాని ఈ పిల్లదే చిన్నప్పటి నుంచి అందరికీ సహాయపడే మనస్తత్వమే. నేనే అర్థం చేసుకోవడంలోనే పొరపాటుంది. పోనీలే, ఎప్పటికైనా అర్థం చేసుకున్నారు. ఉన్నవి లేనివి మా సరితపై మీ కూతురికి చాడీలు చెప్తారు కదా, అది చాలా తప్పని తెలుసుకోండి. పోనీలే పిన్ని, ఊరుకో. లేదు లేదు, నేను చేసిన తప్పుని ఇప్పుడు తెలుసుకున్నాను గమ్మా సరిత.
చెరువు నుండి చెరువులో ఉన్న చేపలన్నీ మనతో పాటు కొట్టుకొచ్చేశాయి. ఇదిగో ఓ గంపెడు చేపల్ని పట్టుకు తీసుకొచ్చాను.
వామ్మో, పెద్ద చేపలే పట్టారుగా. కానీ వీటిని మనం ఎట్టా వండుకుని తింటాం? మీకు తినాలనిపిస్తే చెప్పండి, ఆ వంట వాళ్ళతో మాట్లాడి ఈ కూర నేను వండిస్తాను.
అలా అనుకుంటూ సరిత ఆ చేపల కూరని వండటం మొదలు పెడుతుంది. మరోవైపు చాందినీ మోహన్, కోమలి రాజేష్ వెళ్లే ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి తిరిగి రామాపురం చేరుకుందామంటే అక్కడేమో వరదలు వస్తాయి. ఎవరో చెప్తే వాళ్ళు వసతి గృహాల్లో ఉన్నారని తెలుసుకుని ప్రతి వసతి గృహానికి వెళ్తూ వస్తూ ఉంటారు వాళ్ళు. చాలా వసతి గృహాలున్నాయి, ఎక్కడని వెతుకుతాం అమ్మా నాన్నల్ని?
ఆ సరిత వాళ్ళ కుటుంబం ఇంకా కోమలి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా కనిపించారు. కానీ మా అమ్మా నాన్నే కనిపించలేదు. మనం కంగారు పడాల్సిన పనిలేదు. ఇందాక వదిన వాళ్ళ కుటుంబంలో వదిన లేదు అంటే ఖచ్చితంగా తను అత్తయ్యని మావయ్యని కాపాడడానికే వెళ్ళినట్టుంది. వాళ్లతో పాటు పెద్దమ్మ పెదనాన్ని కూడా కాపాడుంటుంది లేక. నాకు నమ్మకం లేదు. అసలే ఆ సరిత నేను అనరాని మాటలు అన్నాను. నాపై ఉన్న కోపంతో ఆమె ఖచ్చితంగా మా అమ్మా నాన్నల జోలికే వెళ్ళదు.
సరే, ఇక చేసేదేమీ లేదు కదా, ఇంకో వసతి గృహానికి వెళ్దాం. నాకెందుకో ఆ వసతి గృహంలోనే అమ్మా నాన్నలు సరిత అక్క ఉంటారనిపిస్తుంది. అన్నయ్య, సరితక్క చేపల పులుసు చాలా బాగా చేస్తుంది, నీకు తెలుసు కదా? అవునవును, వర్షం పడిందంటే చాలు అక్క ఎక్కడి నుంచో చేపలు తెచ్చి పులుసు పెట్టి మనకి తినిపించేది. సరిగ్గా అక్క చేతి వంట వాసనే అదిగో ఆ వసతి గృహం నుంచి వస్తుంది. పదండి వెళ్ళి చూద్దాం. తీరా వాళ్ళక్కడికి వెళ్ళేసరికి రామారావు, కాంతం దంపతులు, సరితతో పాటు చాందిని వాళ్ళ అమ్మానాన్నలు ఉంటారు.
అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం అది బాగానే ఉంది కదా? మిమ్మల్ని ఆ భగవంతుడే రక్షించాడు. అవునవును, భగవంతుడే సరిత రూపంలో వచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు. ఇన్నాళ్ళు ఆ పిల్లపై లేనిపోని నీకు చెప్పి నీకు విషయం నూరు పోసా. కానీ ఈరోజు మేం బ్రతికి బయటపడ్డామంటే అదంతా తల్లి సెలవే. అయ్యో ఊరుకో అత్త, నువ్వు మరీ పొగిడేస్తున్నావు. నన్ను క్షమించొదినా, నిన్ను ప్రతిసారి అవమానిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నీ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి అత్తయ్య మావేను కాపాడాలని వచ్చావు. వాళ్లతో పాటు ఇంతగా అవమానించిన నా తల్లిదండ్రులను కూడా కాపాడావు. ఏమిచ్చినా సరే నీ రుణాన్ని మేం తీర్చుకోలేం.
ఆ సంఘటన తరువాత చాందిని ఎప్పుడూ సరితను అవమానించలేదు. ఆ కుటుంబం అంతా హాయిగా 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.